క్రీస్తునామంలో బ్రదర్ David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి, ఈ ప్రశస్తమైనటువంటి సమయాన్ని బట్టి వాడు దేవుని స్తుతులు చెల్లించుకొనుచున్నాను. నేటి కాలంలో అనేకమైనటువంటి మత శాఖల్లో అనేక విధాలైనటువంటి ఆచారాలు వారు కల్పించుకొని చేస్తున్నారు.
గట్టిగా మాట్లాడు.
అందులో భాగమే ఈ లెంట్ డేస్ మరియు గుడ్ ఫ్రైడే పాటించవచ్చా?
ఇది లెంట్ డేస్ అనేది చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న అన్నమాట. అది ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన, 40 రోజులు శ్రమల దినాలు అనేది బైబిల్ ఎక్కడ లేదు. 40 రోజులు శ్రమల దినాలు అనేది లేదు బైబిల్లో. బైబిల్లో పౌలు గారు మరణము వరకు శ్రమ అనుభవించాడు. క్రీస్తు ప్రభువారు భూమి మీద పుట్టినది మొదలుకొని సిలువ వేయబడే వరకు శోధింపబడ్డాడు. ఆయన పుట్టినప్పుడు హేరోదు రాజు చంపాలనుకున్నాడు. ప్రభువుని ఐగుప్తు దేశానికి తీసుకువెళ్ళారు.
మరి అమ్మ యోసేపులు.
ఆ తర్వాత సిలువ వేసే వరకు కూడా ఆయన శ్రమలు అనుభవించాడు. మధ్యలో వ్రాయబడలేదు. అపోస్తులు కూడా అలాగే అనుభవించారు. అయితే ఈ 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయరు, 40 రోజులు శ్రమల దినాలు అనేది అది ఒక ఆచారం. ఈ 40 రోజులు శ్రమల దినాలు అని బైబిల్లో లేదు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో,
ఎవడైనా క్రైస్తవుడైనందుకు
ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించని ఎడల
బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే. ఇది ఎవరైనాను క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించిన ఎడల,
బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక
అది ఎవడైనా క్రైస్తవుడు అయిన తర్వాత బాధ అనుభవిస్తే ఆ అనుభవించిన బాధకు అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవుణ్ణి మహిమపరచవలెను.
మహిమపరచ. అది
ఇప్పుడు 40 రోజులు ఉపవాసమా, 40 రోజులు లెంట్ డేసా?
లెంట్ డేస్.
శ్రమ అవమానము అన్నది క్రైస్తవుడికి మరణం వరకు ఉంటుంది.
ఉంటుంది,
Last day, today if I may live my life, I may die tomorrow. నేను రేపు చనిపోతానన్నంగా కూడా శ్రమ, అవమానం అనేది ఈ రెండు ఉంటాయి.
ఉంటాయి.
అది ప్రాక్టికల్గా అపోస్తులు అనుభవించిండ్రు. అది మనం ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు. అపోస్తులు చనిపోయే వరకు కూడా వాళ్ళు శ్రమలు అనుభవించారు, అది అవమానము భరించారు. ఈ లెంట్ డేస్ అని 40 రోజులు శ్రమల అంటే మిగతా రోజులు శ్రమలు లేవా? ఈ 40 దినములు శ్రమల దినాలని పాటించారు. ఆ తర్వాత ఇక శ్రమలు లేవు. అయితే బైబిల్లో ఎప్పుడు కూడా ఇలాగూ చెప్పలేదు. శ్రమ అనేది క్రైస్తవుడికి అది దేవుడిచ్చేటువంటి ఒక గిఫ్ట్. ఇది మనిషి యొక్క శ్రమ ద్వారా అతని యొక్క మార్పు అనేది జరుగుద్ది. శ్రమ ద్వారా మార్పు అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఉదాహరణకి పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని అపరిమితముగా హింస పెట్టాడు.
హింసించాడు.
హింస పెట్టినటువంటి ఈ వ్యక్తికి అననీయ దగ్గరికి వెళ్ళాడు. దేవుడు ప్రభు అననీయతో మాట్లాడి, ఒక వ్యక్తి ఇలా వచ్చుచున్నాడు, అతన్ని వెళ్ళి విచారణ చేయమని ప్రభు చెప్పినప్పుడు అననీయ పౌలు గురించి విచారణ చేసినప్పుడు అతను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారందరినీ హింస పెట్టాడని చెప్పి ఈ అననీయ ప్రభువుకు మరలా మాట్లాడటం జరిగింది. అయితే ప్రభు ఏమనంటే, నువ్వు లేచి వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయుము అన్నాడా? ప్రార్థన చేయము. అప్పుడు ఏమన్నాడు అననీయ? సౌలా సహోదరుడా, ఎందుకు ఆలస్యము చేయుచున్నావు? లేచి నీ పాపములు కడుగుకొనమనగా అప్పుడు అతను బాప్తిస్మము పొందాను, బాప్తీసం పొందాడు.
నీ పాపములు కడుగు పని
బాప్తీసం పొందినటువంటి ఈ వ్యక్తికి అననీయకు చెప్పాడు ప్రభు, ఇతనికి ఎన్ని మార్గములు ఎన్ని శ్రమలు కావాలనో నేను ఇతనికి చూపేదను.
చూపిస్తాను.
ఎవరిచ్చినవి?
యేసు ప్రభు ఇచ్చాడు.
ప్రభు ఇచ్చాడు. ఇతనికి శ్రమలను నేను చూపేదను, నీ వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయము. ఈయన ఉద్దేశం ఏంది? ప్రభువా నీ నామము నిమిత్తము హింస పెట్టే వారందరినీ, అంటే ఈ ప్రభువు చంపాలనే,
అదే కదా,
ప్రభువు చంపాలని కాదు, హింస పెడుతుండు. దానిని అననీయతో చెప్పినప్పుడు ప్రభు క్షమించడం చూస్తున్నాం మనం.
అదే
ఇప్పుడు ఈయన పౌలు గారికి శ్రమ అనేది ఎవరిచ్చారు?
ప్రభు ఇచ్చినాయి కదా.
ప్రభువు ఇచ్చినాయి. నేను అతనిని ఏర్పరచుకున్న సాధనము, నా నిమిత్తం అనేక శ్రమలు అనుభవించును, ఆయనకు నేను చూపేదను.
నా నామం నిమిత్తం సాధనం అది
ఈ శ్రమలను ఎవరు చూపించారు?
ప్రభువే.
ప్రభు చూపించాడు. అందుకే ఆయనకు శ్రమలు, చాలా శ్రమలు కూడా వచ్చినాయి. 40 రోజులు శ్రమలు కాదు, లెంట్ డేస్ కాదు.
లెంత్
ఈ 40 రోజులు లెంట్ డేస్ అపోస్తులు ఎక్కడ పాటించలేదు.
పాటించలేదు.
లేకుంటే క్రొత్త నిబంధన గ్రంథము ఈ 40 రోజులు లెంట్ డేస్ పాటించమని చెప్పలేదు.
అవును
రెండవది, క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడింది గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 22 కాదు.
అవును.
ఇది మార్కు సువార్తలో 14వ అధ్యాయము 66వ వచనంలో, పేతురు ముంగిటి క్రింది భాగములో ఉండగా ప్రధాన యాజకుని పనికత్తెలలో ఒకటి వచ్చి పేతురు చలి కాచుకొనుచుండుట చూచెను.
అది
అతని నిదానించి చూసి, నీవు నజరేయుడగు ఆ యేసుతో కూడా ఉండినవాడు కావా అనెను. ఎప్పుడు?
చలికాలం,
చలికాలం. ఈ లెంట్ డేస్ గుడ్ ఫ్రైడే ఏంటి?
ఏప్రిల్ నెలలోను
లెంట్ డేస్కి 40 రోజులు అయిపోయేసరికి వెంటనే గుడ్ ఫ్రైడే వస్తుందట. 40 రోజులు అయిపోతుందనే వెంటనే గుడ్ ఫ్రైడే.
గుడ్ ఫ్రైడే.
ఆయన చలికాలము సిలువ వేయబడింది, ఎండాకాలం కాదు.
అవును, కాదు,
ఇది ఒక సువార్త చెప్పట్లేదు, మత్తయి, మార్కు, లూక్, యోహాను సువార్త.
మొత్తం ముగ్గురు
నేను దీని మీద ఒక వీడియో చేసేది, గుడ్ ఫ్రైడే ప్రపంచ గ్రుడ్డితనం అని చెప్పి ఒక వీడియో చేశా. ఈ ప్రపంచమంతా గ్రుడ్డితనం.
గుడిదే
ఆయన సిలువ వేయబడినది చలికాలం అంటే వీడు ఎండాకాలం అంటాడు.
చలికాలం.
అంటే బేసిక్ బైబిల్ కూడా వీళ్ళు చదవనటువంటి వాళ్ళు.
అవును,
అందుకని ఈ 40 రోజులు లెంట్ డేస్ అనేది బైబిల్లో లేదు.
లేదు.
ప్రభువును వెంబడించేటువంటి వ్యక్తికి నిత్యము శ్రమ. ఒకవేళ నువ్వు శ్రమ కాదు అనుకుంటే సంతోషంగా ఉండొచ్చు, అది విశాల మార్గంలో వెళ్తే.
అవును,
అయితే ఇరుకు మార్గంలో వెళ్తే అది శ్రమ.
అంతే.
మళ్ళీ ఈ లెంట్ డేస్ అనేది గుడ్ ఫ్రైడే అనేది బైబిల్లో లేదు.
లేదు.
మళ్ళీ ఆ పాటించే వాళ్ళు ఎవరంటే బైబిల్ గ్రంథాన్ని తెలియనటువంటి అజ్ఞానులు బ్రదర్.
అజ్ఞాలు వాళ్ళు వాళ్ళే పెట్టుకున్న ఆచారాలు
ఇది ఒక ఆచారము.
ఒక
ఈ ఆచారం ఒకటి పెట్టుకొని లెంట్ డేస్ 40 రోజులు ఎండాకాలం వస్తుందనే ఈ లెంట్ డేస్ పాటించడము, తర్వాత గుడ్ ఫ్రైడే అని పెట్టడము, ఇది బైబిల్లో లేదు.
పెట్టటం లేదు.
40 దినాలు శ్రమల దినాలు కాదు.
ఓకే.
యేసు ప్రభువారు 40 రోజులు శ్రమల దినాలని చెప్పలేదు. సో వీళ్ళేంటంటే ఒక కల్పించుకున్నటువంటిది. అందుకే మానవుడు కల్పించిన పద్ధతులు అవి. వాళ్ళు కల్పించుకొని ఇవి దేవుడు చెప్పారంటారు,
ఎక్కడ చెప్పాడు బైబిల్? ఎక్కడ లేదు కదా.
ఎక్కడ లేదనమాట.
లెంట్ శ్రమదినాలు పాటించమని చెప్పినట్టు ఎక్కడ?
అది సోదర, శ్రమ దినాలు క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించాలి. అది సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరి హింస.
అవును.
అది కొంతకాలమని కాదు, మరణం వరకు ఉంటుంది. అది క్రైస్తవ్యంలో శ్రమ అనేది మరణం వరకు శ్రమ ఉండేదే క్రైస్తవ్యం.
మరణం వరకు ఉంటుంది. 40 దినాలు.
మళ్ళీ 40 దినాలు అనేది కాదు. మళ్ళీ 40 దినాలు శ్రమల దినాలు అయితే మళ్ళా ఈ సంవత్సరం 40 దినాలు పాటించి మరలా నెక్స్ట్ 40 సంవత్సరం 40 దినాలు కూడా శ్రమల.
అంతే కదా.
అవన్నీ తప్పు బ్రదర్, అవన్నీ తప్పు.
అదే thank you బ్రదర్. ఎందుకంటే ఒక తెలియనటువంటి విషయము, మతశాఖల వారు ఈ మార్కు రాసిన సువార్త 16 అధ్యాయం 66 వచనాన్ని, 66 14 అధ్యాయము ఇది చూడండి.
14వ అధ్యాయం 6
ఎందుకంటే అది చలి కాసుకునే టైం, అది చలి కాసుకునే టైంలో ఏప్రిల్లో రాదు బ్రదర్స్, మీరు ఈ బైబిల్ చదవండి.
చలి కాసుకునే టైము.
మంచి లేఖన భాగం ఎత్తి చూపించిన మా యొక్క సోదరులు David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.
Thank you so much. Thank you.